స్క్రబ్ టైఫస్ను భవిష్యత్తులో పూర్తిగా నివారించడంతో పాటు అధ్యయనం చేసేందుకు జాతీయ స్థాయి వైద్య నిపుణులతో ప్రత్యేక టాస్క్ఫోర్స్ ఏర్పాటు చేయాలని CM Chandrababu ఆదేశించారు. ప్రభుత్వ చర్యలతో 48% అంటువ్యాధులు తగ్గాయన్నారు. సీజనల్ వ్యాధులను పూర్తిగా కట్టడి చేయాలని స్పష్టం చేశారు. అపరిశుభ్రతే అనేక రోగాలకు మూలమైనందున దీనిపై ప్రజల్లో చైతన్యం కల్పించాలని దిశానిర్దేశం చేశారు.
అమరావతి సచివాలయంలో వైద్యారోగ్య శాఖపై CM Chandrababu సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ తీవ్రత, దాని బారిన పడిన వారికి అందుతున్న వైద్య సాయంపై అధికారులతో చర్చించారు. ప్రస్తుతం 1592 మంది స్క్రబ్ టైఫస్ బారిన పడ్డారన్న అధికారులు అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 420 కేసులు ఉన్నట్లు తెలిపారు. దీనివల్లే ప్రాణాలు పోతున్నట్లు ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదన్నారు. చనిపోయిన 9 కేసుల్లోనూ కాజ్ ఆఫ్ డెత్ పై పరిశీలన జరపాలన్నారు. ఇతర ఆరోగ్య సమస్యలు, మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ కారణంగా 9 మంది చనిపోయినట్లు సీఎంకు తెలియజేశారు. ప్రజలు స్క్రబ్ టైఫస్ బారిన పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై విస్తృత ప్రచారం చేస్తున్నామని వివరించారు. వ్యాధి ఉన్న ప్రాంతాల్లో ప్రత్యేక వైద్య బృందాలతో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశంలో అన్ని రాష్ట్రాల్లో దీని ప్రభావం ఉందని, ఈ కేసుల్లో ఏపీ 8వ స్థానంలో ఉందన్నారు. తమిళనాడు, ఒడిశాలలో 7,000 చొప్పున కేసులు ఉన్నాయన్నారు. స్క్రబ్ టైఫస్ నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై విస్తృత ప్రచారం నిర్వహించాలని సీఎం దిశానిర్దేశం చేశారు. జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో ఏర్పాటు చేసే ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఇచ్చే నివేదికను అమలు చేసి వ్యాధిని అరికట్టేలా చర్యలు చేపట్టాలని సూచించారు. రాష్ట్రంలో సీజనల్ వ్యాధుల నివారణకు తీసుకుంటున్న చర్యల్ని అధికారులు సీఎంకు వివరించారు. గతేడాది కాలంగా తీసుకున్న ముందస్తు చర్యలతో సీజనల్ వ్యాధులు 48% మేర తగ్గినట్లు తెలిపారు. 2024లో 5,555 డెంగీ కేసులు రాగా ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 2,452 కేసులు మాత్రమే వచ్చాయన్నారు. ఈ మేరకు 56% తగ్గాయని తెలిపారు. గతేడాది 7,871 మంది మలేరియా బారిన పడగా ఈ ఏడాది 7,010 మందికి మాత్రమే సోకిందన్నారు. మలేరియా కేసుల్లో 11% తగ్గుదల కనిపించిందన్నారు. చికెన్ గున్యా కేసులు 46.5% తగ్గినట్లు సీఎంకు వివరించారు. జపనీస్ ఎన్సెఫాలిటీస్ జేఈ కేసులు 11 నుంచి 2కు తగ్గినట్లు తెలిపారు. పరిశుభ్రత పెంపు, వ్యాధులపై నిరంతర ప్రచారం, విస్తృత స్థాయిలో పరీక్షల నిర్వహణ, ముందు జాగ్రత్తల వల్ల సీజనల్ వ్యాధులు 48% మేర తగ్గినట్లు వివరించారు. అన్ని శాఖల సమన్వయంతో సీజనల్ వ్యాధుల్ని సున్నా స్థాయికి తీసుకురావాలని సీఎం సూచించారు. అంతా కలిసి పనిచేస్తే ఈ లక్ష్యాన్ని చేరుకోవచ్చన్నారు. సమాజంలో అతిపెద్ద జబ్బు అపరిశుభ్రతే అన్న సీఎం దీన్ని మార్చగలిగితే అనేక వ్యాధుల్ని దూరం చేయొచ్చని అన్నారు. అపరిశుభ్రతపై చైతన్యం నింపాలని దిశానిర్దేశం చేశారు. మలేరియా, డెంగీ, చికెన్ గున్యా వంటి వ్యాధుల నివారణకు పగడ్బందీగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.